Welcome to iDream media. So అరికాళ్ళకి oil మర్దన అండి. జనరల్గా రకరకాల ఆయిల్స్తో మర్దన చేస్తూ ఉంటారు. ఏంటి ఉపయోగాలు, దీనివల్ల ఎలాంటి ఆయిల్ని యూస్ చేయాల్సి ఉంటుంది, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and sun spiritual society founder Vikram Aditya Guruji గారు. గురువు గారు నమస్కారం అండి.
సూర్యోస్మి తల్లి.
గురూజీ, అంటే మన పాత ఆచారాలు సంప్రదాయాలు అన్నీ గొప్పవి. సో వాటిని మర్చిపోయాము, మనకి హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉన్నాయి. సో నిన్న కూడా నేను ఒక డాక్టర్ని ఇంటర్వ్యూ చేసినప్పుడు సో చెప్పారు ఏంటంటే ఇన్ఫ్లమేటరీ డైట్ గురించి. అది చాలా చక్కగా ఉందంటే దాంట్లో ఏం ఉండదు, మన పాతకాలంలో ఉన్న పద్ధతులు ఏముంటాయో అవే ఉంటాయి అంతే, యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్. అయితే గురూజీ, పాతకాలంలో ఈ పద్ధతులు ఉండేవి ఏంటి, అరికాలలో మర్దనాలు చేయడము అట్లాగా. ఇప్పుడు మర్చిపోయారు. ఎప్పుడో ఏదైనా సమ్వాట్ ఆక్యుపంక్చర్ థెరపీకి వెళ్ళినప్పుడు అట్లాగట్లా చేస్తూ ఉంటారు, అలాంటి వాటిలో మాత్రమే చూస్తాం కానీ అసలు ఎక్కడ తెలీదు.
పంచకర్మ
అయితే అరికాళ్ళకి మర్దన ఏ ఆయిల్తో చేయాలి, ప్రతిరోజు చేయొచ్చా, ఉపయోగాలు ఏంటి?
అదేంటే మనం ఫస్ట్ శ్రద్ధ, భక్తి మనలో ఉంటే ఆరోగ్యంగా ఉంటాం. అంటే అహం బ్రహ్మాస్మి విన్నారా? అహం బ్రహ్మాస్మి అంటే నేనే దేవుణ్ణి, మంచిదే. మరి నువ్వు దేవుడు అయినప్పుడు ఏం చేయాలి అంటే మనం మన ఎదురుగుండా దైవం ఉన్నప్పుడు ఏం చేస్తాం? షోడశ ఉపచారాలతో పూజ చేస్తాం.
అవును.
మన ఎదురుగుండా భగవంతుని పెట్టుకుని పంచోపచారాలు కానీ షోడశ ఉపచారాలు కానీ చేస్తాం. అంటే అక్కడ ఉన్నటువంటి మూర్తి మీద ఉన్నటువంటి భక్తి భావంతో తీసుకురా. అక్కడ నుంచి ఫస్ట్ పాదౌ ప్రక్షాళయామి తో మొదలు పెడతాం. అంటే కాళ్ళకు ఉన్నటువంటి ప్రాముఖ్యత. ఆయన వచ్చిన వెంటనే నీళ్ళు ఇస్తాం ఫస్ట్ కాళ్ళు కడుక్కోవడానికి. పాదౌ ప్రక్షాళయామి, హస్తౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనం, తర్వాత స్నానానికి వెళ్తాం. ఇది ఎందుకంటే ప్రధానంగా ఒక మనిషిని ఉన్నత స్థితికి తీసుకువెళ్ళడానికి, ఉన్నత స్థానంలో కూర్చోపెట్టడానికి పాదాలే శరణ్యం. మనకి వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని చూసారా? కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఈ స్థితిలో ఉంటారు. కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఒక హస్తంతో అభయాన్నిస్తూ పాదాలు, అంటే ఆయన నా పాదాలని పట్టుకోండి అని కాదు, ఇందులో పెద్ద అర్థం ఏంటంటే ఎడమ చేయి కిందకు చూపిస్తూ ఉంటుంది, ఇది రాహుమాయ. కుడి చేయి అభయాన్నిస్తూ ఉంటుంది, ఇది కేతుమాయ. అంటే కేతు ఇచ్చేటువంటి మోక్షాన్ని, మాయని, మోహాన్ని పట్టుకున్నావా సర్వనాశనం అయిపోతావు. కేతు జ్ఞానాన్ని ఇస్తారు, రాహు మాయలో నింపేస్తూ ఉంటాడు. అంటే నీ కాళ్ళని నువ్వు నమ్ముకో, నీ కాళ్ళ మీద నువ్వు శ్రద్ధ పెట్టు. ఇప్పుడు భగవంతుని పట్టుకున్నప్పుడు నీ చేతులు పట్టుకున్నాను నాకు మోక్షాన్ని, నీ చేతులు ఇలా ఉండదు. నీ పాదాలు పట్టుకుని శరణు వేడుకుంటున్నాను నాకు మోక్షాన్ని ప్రసాదించు అంటాం కదా. అట్లా ఫస్ట్ అహం బ్రహ్మాస్మి అన్నప్పుడు నీ కాళ్ళే, నీ కాళ్ళ మీద ఉన్నటువంటి శ్రద్ధే. అందుకని నడిచిన వాడు గెలుస్తాడు, నడిచిన వాడు గెలుస్తాడు
అంటే బాగా వర్క్ చేసే వాళ్ళు గెలుస్తారు.
గెలుస్తారు. శ్రమ నడిచిన వాళ్ళకి అనారోగ్య సమస్యలు తక్కువగా ఉంటాయి. శ్రమజీవులు ఎక్కువ కూడా నడుస్తూ ఉంటారు, నిలబడి ఎక్కువ ఉంటారు. అంటే కాళ్ళు చాలా ప్రధానం. ఎందుకు ప్రధానం అంటే మన శరీరం అంతా కూడా 12 ఎనర్జీ పాయింట్స్తో నడుస్తుంటుంది. 6 పాయింట్స్ చేతుల్లో ఉంటాయి, 6 పాయింట్స్ కాళ్ళలో ఉంటాయి. ఇది లెఫ్ట్ అండ్ రైట్ మారుతూ ఉంటాయి. కాబట్టి అంటే చేతులకు నూనె రాసుకున్నాం బాగా, సో ఒక 6 పాయింట్లు యాక్టివ్ చేసాం, ఇంకొక 6 పాయింట్లు ఉండిపోయినాయి కదా. ఆ 6 పాయింట్లు యాక్టివ్ చేసుకోవడానికి పడుకునే ముందు శుభ్రంగా చేతులకు రాసుకున్నటువంటి నూనెని కాళ్ళకి బాగా రాసుకుని ఎవరికి వాళ్ళు సొంతంగా చేసుకోవచ్చు. లేదు అనారోగ్యాలతో ఇబ్బంది పడుతున్నప్పుడు భర్త కావాలంటే భర్త సాయం చేస్తాడు, భార్య కావాలంటే భార్య సాయం చేస్తుంది, లేకపోతే పిల్లలు సాయం చేస్తారు. కొంచెం నూనెను రాసుకుని అరికాళ్ళలో మర్దన చేయడం ద్వారా అక్యుప్రెషర్ పాయింట్స్ యాక్టివ్ చేయడం ద్వారా, ఇప్పుడు మనం ఊపిరితిత్తుల్లో ఇబ్బంది ఉంది, మనకేమీ ప్రాక్టీస్ లేదు కదా, మనం డాక్టర్లం కాదు కదా ఊపిరితిత్తులు బాగు చేసుకోవడానికి. అరికాళ్ళలో శుభ్రంగా రాసుకుని ఆ చొట్టు ఉండే ప్రాంతం బొటనవేలు కింద నుంచి మసాజ్ చేసుకుంటే లంగ్స్ రెండు యాక్టివ్ అవుతాయి కదా.
అవును.
అంటే అక్కడ ఉన్నటువంటి టాక్సిన్స్, ఈ ఆయిల్లో ఉన్నటువంటి అబ్జార్బేషన్, అది లోపల ఉన్నటువంటి వ్యర్థాలని తీసేసుకుంటుంది. సర్ఫేస్ టెన్స్ తక్కువగా ఉండడం వల్ల వ్యర్థాలన్నింటినీ కూడా తనలోకి ఎక్స్ట్రాక్ట్ చేసుకుంటుంది. ఆ మసాజ్ చేయడం ద్వారా తర్వాత చెమట పడుతుంది, లోపల ఉన్నటువంటి టాక్సిన్స్ అన్నీ కూడా విసర్జించబడతాయి. ఇవన్నీ ఎనర్జీ పాయింట్స్ కాబట్టి మన శరీరంలో ఎనర్జీ ఫ్లో బాగుంటుంది. ఎక్కడైతే ఇబ్బంది ఉందో అక్కడ ఎనర్జీ బాగుండడం ద్వారా ఆర్గాన్ బాగుపడుతుంది. అందుకని కాళ్ళకు నూనె రాసుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు. మనకి కాళ్ళ బొటన వేలు పక్కన ఒక వేలు ఉంటుంది. ఇప్పుడు ఇది బొటన వేలు అనుకుంటే ఇక్కడ ఈ రెండిట్ల మధ్యలో ఉండేటువంటి ప్రాంతం కళ్ళకు సంబంధించినటువంటి ప్రాంతం. శుభ్రంగా అక్కడ మసాజ్ చేయడం ద్వారా కళ్ళు బాగుంటాయి. ఇక్కడికి వస్తే చెవు ఉంటుంది, అంటే చెవుకి సంబంధించిన ఎనర్జీ పాయింట్స్. ఈ ఆయిల్ రాసి రెగ్యులర్గా మసాజ్ చేసుకుంటుంటే లోపల ఇంటర్నల్ ఆర్గాన్స్ అన్నీ కూడా హెల్తీగా తయారవుతాయి. అప్పుడు అనారోగ్యాలే రావు.
అవును.
ఇవన్నీ సింపుల్, చిన్న చిన్నగా ఎవరికి వాళ్ళు చేసుకునేది. ఇప్పుడు ఎవరూ చేసుకోలేని స్థితికి వెళ్ళిపోయాం కాబట్టి మసాజ్ సెంటర్లకు వెళ్ళి మొత్తం బాడీ అంతా మసాజ్ చేసిన తర్వాత వాళ్ళు స్టార్టింగ్ చేసేదే కాళ్ళ దగ్గర నుంచి మొదలు పెడతారు. శుభ్రంగా ఆయిల్ రాసి మసాజ్ చేస్తూ అలా పైకి వచ్చి చేతులతో ఎండ చేస్తారు. అంటే ఇవి మసాజ్ అనేది ఇప్పటిది కాదు, పురాతనమైంది. ఆయిల్ రాసుకోవడం అనేది చాలా ఉత్తమమైనటువంటి పరిష్కార మార్గం.
ఏ ఆయిల్ అయినా
మనకంటే ఒక్కొక్క ఆయిల్కి ఒక్కొక్క కొబ్బరి నూనె అంటే ఇది ఆయా ప్రాంతాల్లో వాళ్ళు ఖర్చు పెట్టే ఖర్చు మీద ఆధారపడుతుంది.
కొబ్బరి నూనె,
ఆలివ్ ఆయిల్ రాసుకుంటే చాలా మంచిది అంటే ఆలివ్ ఆయిల్ పండే వాళ్ళకి అక్కడ మంచిది. దేనికైనా గుణాన్ని కలిగి ఉంటుంది, చౌకగా ఉంటుంది కొబ్బరి నూనె. దాని తర్వాత ఇంకొంచెం మంచి గుణాలు కలిగి ఉంటుంది నువ్వుల నూనె. దాని తర్వాత వేరుశనగ నూనె.
ఈ సీజన్లో అయితే ఈ నువ్వుల నూనె వాడుకుంటే మంచిదంట.
ఆ నువ్వుల నూనె వాడుకోవచ్చు. నువ్వుల నూనె చాలా శ్రేష్టం. నువ్వుల నూనె అంటే ఇప్పుడు బయట టెంపరేచర్ తక్కువగా ఉంటుంది కాబట్టి ఇది వేడిని పుట్టిస్తుంది కూడా నువ్వుల నూనె. అది రాసుకోవడం ద్వారా మన శరీరానికి కావాల్సిన ఉష్ణ కాల్షియం కూడా లభిస్తుంది దాంట్లో.
అవును.
మనం వంటల్లో తీసుకోవడం ద్వారా, మసాజ్ చేసుకోవడం ద్వారా. అంటే అలక్ష్మీ దోష పరిహారం, అనారోగ్యం, అనారోగ్యం అంటే హాస్పిటల్కి వెళ్తే డబ్బు పోతుంది. అందుకని అలక్ష్మీ దోష పరిహారార్థం నువ్వుల నూనెతో మసాజ్ చేసుకుంటే లక్ష్మి అంటే ఖర్చు అవ్వదుగా, అనారోగ్యాలు తగ్గుతాయిగా. అందుకని నువ్వుల నూనెతో చేసుకోవడం చాలా మంచిది.
అవును. ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ గురువు గారు. నిజంగానే అరికాళ్ళకి మర్దన చేయడం అనేది, ఆయిల్ మర్దన చేయడం అనేది ఇప్పటిది కాదు, పాత ఆచారమే.
నేనేం గొప్పవాడిని కాదు, పాత గ్రంథాలు చదివి సంహితలు ఉంటాయి. హిత సంహిత అంటే హితం చేయిది నేను మిత్రుణ్ణి, మిత్ర సంహిత ఇలా ఉంటాయి. అవన్నీ కూడా వాళ్ళు చాలా రీసెర్చ్లు చేసి ఎన్నో మనకు అగస్త్య సంహిత అని ఇలా ఋషులు మునులు రీసెర్చ్ చేసిన రాశాం. వాటిని నేను చదివి మీకు చెప్తున్నాను అంతే. ఇది నా గొప్పతనం కాదు, మన పూర్వీకుల గొప్పతనం. వాళ్ళని గౌరవించాలి, ఋషుల్ని మునుల్ని గౌరవించాలి, మన ధర్మాన్ని గౌరవించాలి, మన శాస్త్రాల్ని గౌరవించాలి, మన శరీర ధర్మాల్ని అనుసరించాలి.
చక్కటి ఇన్ఫర్మేషన్ గురువు గారు, చాలా చక్కగా చెప్పారండి. అరికాలికి మర్దన చేస్తే అక్కడ ప్రెషర్ పాయింట్స్ ఉంటాయి, యాక్టివేట్ అవుతాయి.
ఆక్యుపైజర్ పాయింట్స్.
అంటే అది ఒక్కొక్క ఆర్గాన్ని ఇండికేట్ చేస్తూ ఉంటుందని చాలా చక్కగా చెప్పారండి.
అవును,
అందరూ కూడా ఈ పద్ధతి ఫాలో అవ్వాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుందామండి. ధన్యవాదాలు గురువు గారు.
సూర్యస్మిత.